A very good evening to everyone. And I'm extremely grateful to both of you, sir. So both of you have been legendaries in your respective fields. So I would like to thank you, CBN Garu, and at the same time, Chiranjeevi Garu, for coming here and gracing my book launch. This is the most precious moment for me, and I'm extremely, extremely thankful for this. Question is to Chiranjeevi Garu. So initially, when I showed you this book is Mindset Shift, sir, I was very amazed. To see, you have a lot of knowledge. NLP Richard Bandler paru. You said you went to London to witness that session about spobia. I mean, you know all these techniques. Maybe our wording is demo, but you know the techniques. And I was very amazed to understand that you spend a lot of time with yourself, understanding yourself. So, how important has been that spending time with yourself? అండ్ దానివల్ల అసలు ఎలాంటి ఉపయోగం ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రీతమ గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా ఏర్పాటు చేసినటువంటి ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో నేను ఒక అతిథిగా రావటం నాకు అవకాశం కల్పించినటువంటి శరణి వారి కుటుంబ సభ్యులు ముఖ్యంగా మంత్రి మరియు నారాయణ గారు తన మావయ్య గారు నా సోదరుడు గంటా శ్రీనివాస్ అండ్ చాలామంది అతిథి మహారాజులు అండ్ ఫ్యూచర్ మన రాష్ట్ర భవిష్యత్తు మన దేశ భవిష్యత్తు మీ కళలో కనిపిస్తుంది అలాంటి యంగ్స్టర్స్ ఆదో స్టూడెంట్స్ మీ అందరికీ సభాముఖంగా నా హృదయపూర్వక అభినందనలు ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటాను ఇట్స్ అ గ్రేట్ ఆపర్చునిటీ టు హియర్ వన్ ఐ యూ ఆల్ ఇలాగా చరుణి ఇంటికి వచ్చినప్పుడు ఒక బుక్ రాశాను అది మీరు ముఖ్యమంత్రి గారు ఎనాల చేస్తే బాగుంటుంది వెరీ పర్పస్ఫుల్ బుక్ అనే అమ్మాయి చెప్పినప్పుడు చాలా ఇమేజ్ అయ్యాను నేను ఆ బుక్ని క్లుప్తంగా నేను నాలుగైదు పేజీలు చూసినప్పుడు నాకు ఎప్పటి నుంచో ఇలాంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద అలాగే సీక్రెట్ అనే ఒక బుక్ ఉండేది అది ఎన్నో దశాబ్దాలు రెండు మూడు దశాబ్దాల ముందే ఆ బుక్ నేను చూడటం నాకు జరిగింది తటస్థపడింది అప్పుడు ఇంకా ఇండియాలో రాలేదు ఆ బుక్ దాని ట్రాన్స్లేషన్ కానీ దాని వీడియో నేను చూడటం జరిగింది ఆ బుక్లో చెప్పిన ఎన్నో విషయాలు నాకు తెలుసో తెలియకనో నాకు నేనుగా అనుకున్న అవన్నీ ఆచరించడం మొదలుపెట్టాను నేను అది నాకు ఎంతో హెల్ప్ అయింది ఓ ఇలా ఉంటుందా అన్నది సో తను అడిగిన ప్రశ్న కానీ ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్న దానికి మైండ్ సెట్ షిఫ్ట్ అనేది అత్యంత అవసరం మనం ఒక గాడిన పడి అదే ధోరణిలో ఒక గానుగెద్దులాగా కష్టపడతాం ప్రతి వాళ్ళు కష్టపడతారు బట్ ఆ కష్టపడటంలో స్మార్ట్గా కష్టపడతారా హార్డ్ వర్క్ తోటి వాళ్ళు కష్టపడుతున్నారా అనే దాని మీద మనం ఆలోచించుకుంటే కనుక చాలామంది ఇలాంటి అవేర్నెస్ లేక ఇలాంటి షరణి లాంటి వాళ్ళు ఇచ్చిన పుస్తకాల్లో వాళ్ళకి గైడ్ చేయక లేకపోతే గురువులు గైడ్ చేయక లేకపోతే వాళ్ళకు వాళ్ళుగా ఆ షిఫ్ట్ అనేది తెలియక అదే గాని ఎద్దులాగా అదే కష్టంతో అలాగే జీవితాన్ని వెళ్ళదీసే వస్తారు అట్లాగే ఏదో టైంలో రిటార్డ్ అయిపోతారు జీవితం చాలిస్తారు ఇది చాలు ఈ జన్మకి ఇంతే అనుకుంటారు అది కరెక్ట్ కాదు మైండ్ షిఫ్ట్ చేయటం మూలంగా కష్టపడే మనస్తత్వం ఉంటే నీ ఇష్టమైనటువంటి ప్రొఫెషన్లో ఒక నువ్వు ఉండగలిగితే ఆ రాణింపు ఆ వెళ్ళే హైట్స్ అది వేరే అంటే ఉదాహరణకి నన్ను నేను చెప్పుకుంటే నా గురించి సాదాసీదా కుటుంబంలో పుట్టి ఒక మామూలుగా ఒక డిగ్రీలో యావరేజ్ మార్కులతో చేసిన తర్వాత ఏం చేయాలి ఎలా చేయాలి అని అనుకుంటే నా తల్లిదండ్రులు నన్ను గైడ్ చేసేంత నాలెడ్జ్ కూడా వాళ్ళకి లేదు అలాంటి టైంలో నాకు నేనుగా నాకు అనిపించింది నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ యాక్టింగ్ టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు ఒక డ్రామా వేశాను బెస్ట్ యాక్టర్ వచ్చింది కాలేజీ డేస్లో ఇంకో డ్రామా వేశాను అది బెస్ట్ యాక్టర్ వచ్చింది అండ్ డాక్యుమెంటెడ్ ఇట్స్ దర్ పూల్ ప్రూఫ్ సో నాకు అనిపించింది ఓహో మనలో గొప్ప నటుడు ఉన్నారనమాట మనం కానీ ట్రై చేస్తే సినిమా ఇండస్ట్రీలో ఒక లెవెల్లో ఉండొచ్చు అనమాట ఎందుకు వెళ్ళకూడదు మనం సినిమా ఇండస్ట్రీకి అని అనగానే ఎవరితో మాట్లాడినా సరే ఏ సినిమా తక్కువ తక్కువనుకుంటున్నావా అక్కడ నీకు తెలుసేవాళ్ళు ఉన్నారా నువ్వు వెళ్ళగానే పెద్ద గొప్ప అందగాడే వాళ్ళని వెల్కమ్ చేసేస్తారా అంటూ అందరూ నెగిటివ్గానే అనేవాళ్ళు అదే సహజం ఎందుకంటే ఇండస్ట్రీకి వెళ్ళి పాడైపోయిన వాళ్ళు అధిక సంఖ్యలో కనబడుతున్నప్పుడు నేను ఎక్కడో లింగులు ఇటుకు నర్సాపురం మొగల్తూరు ఆ ప్రాంతం నుంచి వెళితే గనక ఎంకరేజ్ చేసే బయలు ఉన్నారో వెళ్ళరా అనేవాళ్ళు ఎందుకు ఉంటారు కానీ లోపల నా తపన అంతా అయితే కదా ఖచ్చితంగా వెళితే వెళ్ళాలి అనిపించింది అదే విషయం అమ్మా నాన్నలు చెప్పాను నేను మైండ్ షిఫ్ట్ గురించి మాట్లాడుతున్నాను అమ్మ అమ్మ నాన్నలు చెబితే నువ్వు వెళితే నీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళు కానీ ఏదైనా జరగచ్చు రే పొద్దు రాణించవచ్చు రాణించకపోవచ్చు అలాంటి పరిస్థితుల్లో టైం వేస్ట్ కాకుండా ఇంకో కోర్స్ కూడా చేస్తే నువ్వు చెన్నై వెళతానంటున్నావు నీ ఫిలిం ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్తో పాటు ఇంకో కోర్స్ కూడా చేస్తే బాగుంటుంది కదా సపోజ్ ఇది రాణించలేదు ఇంకో దాంట్లోకి వెళ్తావు టైం వేస్ట్ కాదు అంటే వాళ్ళ మాట కాదలేక ఏమో బొమ్మ పైకిసిరితే బొమ్మ బొమ్మపడచ్చు బొరుసు పడచ్చు జీవితంలో ఇది మనం ఊహించి చెప్పలేము అనే ఉద్దేశంతో నేను ఏం చేశానంటే ఐసీడబ్ల్యూఐ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాస్ట్ అకౌంటెన్స్ అండ్ వర్క్స్ ఆఫ్ ఇండియా ఇది ఎగ్మూర్లో ఉంటుండేది చెన్నైలో అక్కడ నైట్ కాలేజీ చేస్తూ పగలంతరిమో ఫిల్మ్ మినిస్ట్రీలో ట్రైనింగ్ తీసుకుంటూ అలాగా రెండు జోడు గుర్రాల స్వారీ లేతే రెండు పడవల మీద ప్రయాణం చేయడం ప్రయత్నం చేశారు కానీ ఎక్కడో నాకు ఇష్టం లేనిది అంతంత మాత్రంగా తప్పదని చేయబడ్డటువంటి ఐసీడబ్ల్యూఏ కోర్సు మీద నాకు నిరాశకత కలిగింది దాన్ని నెమ్మదిగా దానికి తెలివదు ఇచ్చేసి వదిలేశారు ఆ తర్వాత ఫిలిం ఇన్స్టిట్యూట్లోనే నేను ఏమో ఏమైనా చేయాలి చావో రేవో బతుకో చావు ఇక్కడే ఉండాలి మనం ఇందులో చేయాలి ఎప్పుడైతే నేను ఒక డెసిషన్ తీసుకున్నానో నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి నేను కష్టపడి పనిచేయాలి నేను ఇందులో సాధించాలి ఏమైనా అయ్యి తీరాలి అంటూ చాలా స్ట్రాంగ్గా నేను అనుకున్నాను లేకపోతే నాకు జీవితం లేదు అనుకున్నాను అలాంటి పరిస్థితుల్లో సినిమా ఇండస్ట్రీలో ఫిల్మ్ ఫిలిమిండస్ట్రీలో నేను ట్రైనింగ్ తీసుకోవడం ఏంటి సినిమా అవకాశాలు రావటం ఏంటి అవి సద్వినిగా పరచుకోవడం ఏంటి దాన్ని ద బెస్ట్ నేను చూపించుకోవటం ఏంటి అక్కడ డైరెక్టర్స్ వీళ్ళందరి చేత వావ్ అనిపించుకోవటం ఏంటి అందరి దృష్టి నా మీద ఉండేలాగా నేను ఎక్కువగా యాక్టివ్గా ఉన్నటువంటి ఇవన్నీ నాకు దోహదపడి సినిమాల సినిమా సినిమాల తా సినిమా అలా అలాగ అంచ అంచగా నేను ఈ రోజున మీరు చూసిన ఈ స్థాయికి నేను వచ్చాను ఇక్కడ ఏంటంటే ఏమైనా సరే రెండు చేద్దాం ఏవో జీవితం ఏమవుతుందో అనే అభద్రతా భావంతో ఉండే కంటే కాదు ఖచ్చితంగా అనుకుంటే సాధించవచ్చు నాలో టాలెంట్ మీద